రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచాల గుండారం గ్రామంలో కప్పతల్లి ఆట వర్షాలు కురవాలని, పాడి పంటలు చల్లగా ఉండాలని, గొడ్డు గోద ఆయు ఆరోగ్యాలతో ఉండాలని కప్పతల్లి ఆటను ఈ రోజు ఆడడం జరిగింది. కార్యక్రమంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని కప్పతల్లి ఆటను ఆడడం జరిగింది. గత 100 సంవత్సరాలుగా ఆడుతున్నటువంటి కప్పతల్లి ఆటను ఆడడం ద్వారా వర్షాలు కురిసి పంటలు బాగా పండి రైతులు నష్టపోకుండా సుఖ సంతోషాలతో ఉండాలని కప్పతల్లి ఆటను రాచాల గుండారం గ్రామంలోని పెద్ద మనుషుల ఆధ్వర్యంలో ఆడడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ జజ్జరి మల్లయ్య, ఉప సర్పంచ్ సిద్ధాల బాలయ్య, గ్రామ ప్రజలు ఆధ్వర్యంలో కప్పతల్లి ఆట నిర్వహించడం జరిగింది. వర్షాలు పడక రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి బాగా వర్షాలు కురిసి పాడి పంట, గోదా, గుడ్డు, పిల్ల పాప చల్లగా ఉండాలని వానదేవతకు పూజలు చేస్తూ ఇంటింటికి తిరుగుతూ కప్పతల్లి ఆటను నిర్వహించారు.
వీళ్ళు లేరు మనిషి.